నమస్తే, welcome to VN Voice of Nation. మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు ఆయన పాల్గొన్నారు. అనంతరం పలు గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
హబీబ్ భాయ్. చల్లని ప్రభుత్వం మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన, రేవంత్ అన్న పాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఈ రాష్ట్రం నుంచి కూడా 6 గ్యారంటీలు ఎట్లయితే నిర్వహించారో చెప్పినట్టు చేస్తారా లేదా 6 గ్యారంటీలు? అక్క మీరు నన్ను అడుగుతా, అక్క చెల్లి ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తురా? చేస్తురా అక్క? టికెట్ ఇస్తురా? బస్కి ఏమైనా టికెట్ డబ్బులు కడుతురా? మన బిడ్డ కాలేజీకి పోతే ఫ్రీగా బస్సు వెళ్తుందా? రాగా బస్సు ఉచిత ప్రయాణం నడుస్తుంది కదమ్మా. అదేవిధంగా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కు డబ్బులు వస్తున్నాయా? అదేవిధంగా కరెంటు బిల్లు 200 యూనిట్ల కరెంటు బిల్లుకు ఉచితంగా జీరో బిల్లు తీసుకుంటున్నామా? తీసుకుంటలేం కదా. ఇవన్నీ చేసే ప్రభుత్వం ఏం ప్రభుత్వం అమ్మా? కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడైనా ఇప్పుడైనా చెప్పిన మాట మీద నిలబడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయింది, ఇక్కడ నుంచి ఎంపీ అయ్యి ప్రధానమంత్రి అయింది. ఈ ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చేసిందో తెలుసా అమ్మా? ఈ ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చేసిందో తెలుసా తల్లి?
ఈ ప్రాంతానికి ఎంపీ అయినాక ఈ ప్రాంతంలో బీహెచ్ఎల్ కంపెనీ పెట్టిర్రు, ఇగ్రిసైట్ కంపెనీ తెచ్చిర్రు, బీడిఎల్ తీసుకొచ్చిర్రు, మన దగ్గర సింగూరు ప్రాజెక్ట్ ఇచ్చిర్రు. ఈ ప్రాంతానికి ఉద్యోగాలు కల్పించడానికి ఐఐటి, విద్య కల్పించడానికి ఐఐటి ఇచ్చింది. ఆరోగ్య బీమా పెట్టి ఆరోగ్యశ్రీ పెట్టిన రాజశేఖర్ రెడ్డి తెలుసు కదమ్మా. రాజశేఖర్ రెడ్డి 2009లో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టి అంబులెన్స్ కుయి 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 అని వచ్చేది ఎవరి ప్రభుత్వంలో వస్తుండే? రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన ప్రభుత్వం. రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందా లేదా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ. మన భూములు ఇచ్చిన పార్టీ ఏదిదమ్మా? ఊర్లలో తమ్ముళ్ళు మీరు అడగండి, మీ తాతలను, మీ నాయనమ్మలను, మీ అమ్మమ్మలను వీళ్ళని అడగండి. ఊర్లలో అసైన్మెంట్ భూమి ఇచ్చిన తల్లి ఎవరంటే ఇందిరాగాంధీ అని చెప్తారు, ఇందిరమ్మ ఇచ్చిందని చెప్తారు. అదేవిధంగా మన ఇండ్లు కట్టుకున్నాం ఆ రోజు గతంలో ఇండ్లు వచ్చిన ఇండ్లు ఎవరు ఇచ్చారంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందని చెప్తారు. ఇయ్యలేరా? ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు అసైన్మెంట్ భూములు ఇచ్చిన పార్టీ ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మన పార్టీ కాంగ్రెస్ పార్టీ భూములు ఇస్తే ఈయన బీఆర్ఎస్ పార్టీ ఆయన ఉండి ఏం చేసిండు? మన భూములు గుంజుకుంటాడు. ఇచ్చే పార్టీ కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్న పార్టీ కాంగ్రెస్. రేపు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఎట్లయితే నిర్వహిస్తుందో దేశంలో కూడా ప్రభుత్వం వస్తుంది. మీకు 5 గ్యారెంటీలు తూర్పుగూడలో నిర్వహించారు. 5 గ్యారెంటీలలో కూడా ముఖ్యంగా ఆడపిల్లలకు 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు భారతదేశంలో.